Rangareddy జిల్లా విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించడమే లక్ష్యంగా ముందుకు సాగాలని ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ పేర్కొన్నారు. సోమవారం ఉదయం ఆయన రాజేంద్ర నగర్లోని పిల్లర్ నెంబర్ 207 సమీపంలో లక్ష్య ఇంటర్నేషనల్ స్కూల్ను ప్రారంభించారు. నేటి తరం పిల్లలకు పోటీ ప్రపంచానికి అనుగుణంగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత ఉపాధ్యాయులపై ఉందని ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ తెలియజేశారు. విద్యార్థుల తల్లిదండ్రులు అభిలాషకు అనుగుణంగా ముందుకు సాగాలని తెలిపారు. నేటి బాలలే రేపటి పౌరులు కనుక వారికి ఉన్నతంగా తీర్చిదిద్దాల్సిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో school chairman Mushtaq Ali Khan, founder Azmatullah Khan, director Afsan Shah Sheikh, chief adviser Mohammed Ali తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఓకే.
గుడ్ మార్నింగ్, అస్సలాము అలైకుం అండ్ అందరికీ నమస్కారం. లక్ష ఇంటర్నేషనల్ స్కూల్ అత్తాపూర్ బ్రాంచ్ ఎక్స్టెన్షన్ జరిగింది. ఇక్కడ మనం ఆల్రెడీ 213 పిల్లర్ నెంబర్ దగ్గర నడిపాం స్కూల్ ఇంతకుముందు. దాని ఎక్స్టెన్షన్లో ఇంకొక బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది. ఎమ్మెల్యే గారు ప్రకాష్ గౌడ్ గారు, మరి ఇతర విఐపీస్ అందరు కలిసి ఓపెన్ చేయడం జరిగింది. డిమాండ్ అనేది ఏరియాలో పెరగడం వల్ల, పేరెంట్స్ డిమాండ్స్ పెరగడం వల్ల వాళ్ళకి ఇంకా క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి, ఇంకా మంచి education, activity based learning, project based learning ఇవ్వాలి అని కోరుకుంటూ ఎక్స్టెన్షన్ చేశాము. మీ అందరికీ మీడియా మిత్రులకు కానీ, ఫ్రెండ్స్ కానీ, శ్రేయోభిలాష కానీ, వెల్విషర్స్ కానీ అందరికీ నా హృదయపూర్వక అభినందనలు అండ్ శుభాకాంక్షలు. Thank you so much for being here on inaugural day of this Laksh International School. And there are four branches as of now. Laksh International has two branches at Karimnagar and two branches at Hyderabad. And in coming days in Telangana, we have a plan of expanding the branches in Telangana, and we have a plan of franchise model all over pan India. Thank you.
Only primary schools అయినా లేక హైయర్ స్కూల్స్ కూడా వెళ్తున్నారు?
లేదు, హయ్యర్ స్కూల్స్ కరీంనగర్లో ఉన్నాయి. ఇప్పుడైతే ఇప్పుడు ఇది ప్రైమరీ స్కూల్, కానీ అప్గ్రేడేషన్ పెట్టాము. 6 to 10th కూడా మేము very soon will be in high school field also.
స్టూడెంట్స్కు tuition fee ఎట్లా ఉంటుంది, ఏ విధంగా?
ట్యూషన్ ఫీజు అనేది మేము ఒకటే స్లోగన్ పెట్టుకొని వెళ్తున్నాము. కార్పొరేట్ విద్యా సంస్థలు మార్కెట్లో ఉన్న మాది ఒకటే స్లోగన్ ఏముంది అని అంటే, making learning affordable for all. అంటే ఎంత క్వాలిటీ ఎడ్యుకేషన్ కానీ చిన్నపాటి దాని ఎక్స్పెండిచర్ మాత్రమే ఇవ్వాలి. లక్షల ఫీజులు తీసుకోవడము అట్లా మా ఆర్గనైజేషన్స్ లేదు. మీరు కరీంనగర్ బ్రాంచెస్లో తెలుసుకోవచ్చు, నర్సరీ ఫీజెస్ మీకు 1800 పర్ మంత్ ఉన్నాయి. హైదరాబాద్కి వచ్చేసరికి 3000 రూపీస్ పర్ మంత్ ఉన్నాయి.
డిజిటల్ స్కూల్స్ ఇది లేకపోతే?
ఇవన్నీ డిజిటలైజ్ స్కూల్, ఆటోమేటెడ్ స్కూల్స్. ప్రతి క్లాస్లో మీకు డిజిటల్ ప్రొజెక్టర్ ఉంటుంది అండ్ ఏసీ క్యాంపసెస్. ఇవన్నీ పిల్లలకి ఎంతవరకు క్వాలిటీ ఇవ్వగలుగుతామో ప్రతి ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కానీ కరికులంలో కానీ ప్రతిదీ పేరెంట్ అసోసియేషన్స్ ఉన్నాయి, పేరెంట్ కమిటీస్ ఉన్నాయి. వీళ్ళందరితో కూర్చొని వాళ్ళు ఇంకేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో తీసి ఇవన్నీ వాళ్ళతో పాటు, ఎందుకంటే స్టేక్ హోల్డర్స్లో వాళ్ళు కూడా మా ఒక స్టేక్ హోల్డర్స్ కాబట్టి వాళ్ళ సజెషన్స్ తీసుకొని ముందుకు వెళ్తాం.
టీచర్స్ ఎడ్యుకేషన్స్ ఏమన్నా?
టీచర్స్ కంపల్సరీ బీఎడ్ కంపల్సరీ ఉంటారు, క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు. కేరళ నుంచి స్టాఫ్ ఉన్నారు ఆల్ ఓవర్.